Hi hello welcome to our channel Royal Twins Sakula. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు పోలి పాడ్యమి అంటే కార్తీక మాసం చివరి రోజు కావున మేము పోలి దీపాలను వదిలామండి. నేను మా పాప యుక్త కూడా లేచింది ఈరోజు. నేను ముందుగా ఇలా వాటర్ రెడీ చేసి పెట్టుకున్నాను. మేము నదికి వెళ్ళలేదండి, ఇంట్లోనే చేసుకున్నాను. సో ఒక ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో బియ్యం పోసుకొని గౌరమ్మను పెట్టుకొని పూజ చేసుకున్నాను. మనకి ముందుగానే మనం దేంట్లో అయితే దీపాలు వదలాలనుకుంటున్నామో దానికి పసుపు రాసి బొట్టు పెట్టి నది అంటే మోటార్తో నీళ్ళు స్వచ్ఛమైన వాటర్ పట్టుకొని దాంట్లో పోసుకొని, ఇంట్లో గంగాజలం ఉంటుంది, గంగాజలం కూడా దాంట్లో పోసుకోవచ్చండి. పసుపు, కుంకుమ, పూలు, కానుక, అక్షంతలు వేసి రెడీగా ఉంచుకోవాలి. సో గౌరమ్మను రెడీ చేసుకొని తమలపాకు పెట్టుకొని పసుపు ముద్దతో గౌరమ్మను చేసుకొని పూజ చేసుకోవాలి. పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలు నైవేద్యం పెట్టి దీపం పెట్టుకొని పూజ చేసుకోవాలి. అయితే అసలు పోలి అంటే ఏంటి? కార్తీక మాసం అంతా చేసిన పూజ ఒక ఎత్తు అయితే, ఈ కార్తీక అమావాస్య తర్వాత వచ్చే పోలి పాడ్యమి, ఈ పాడ్యమి రోజు చేసే పూజ ఒక ఎత్తు. ఇది ముప్పై రోజులు ఒకవేళ కుదిరినా కుదరకపోయినా, ఒక్కొక్కరికి కుదురుతుంది, ఒక్కొక్కరికి కుదరదు. అలాంటి వాళ్ళు కూడా ఈ రోజున ముప్పై ఒత్తులు కుంభ ఒత్తులు కలిపి ఒక ఒత్తులా చేసుకొని అరటి డొప్పలో పెట్టి నదీ నదీ ప్రవాహంలో వదిలి వదిలితే ఈ ముప్పై రోజులు చేసినంత పుణ్యం ఈ రోజు వస్తుందన్నమాట. నేను ఇదిగోండి అరటి డొప్పలను అలా రెడీ చేసుకుంటాను. పసుపు కుంకుమ పెట్టి బొట్టు పెట్టుకొని దాన్ని మధ్యలో ఇలా చిన్నగా కట్ చేశాను, అంటే అరటి డొప్పలు వెళ్ళటానికి. అలాగే బియ్యపిండి కలిపి పెట్టుకొని అటు ఇటు కొంచెం అంటే పెట్టానండి. వాటర్ మనం వదిలినప్పుడు దీపం లోపలికి రాకుండా ఉంటుందని, కొంచెం ఎక్కువసేపు వెలుగుతుందని చెప్పి గౌరమ్మని ఇలా పూజించుకున్నాను. పూజించుకున్న తర్వాత దీపం కూడా వెలిగించుకున్నాను. మా యుక్తమ్మగాడు ఫస్ట్ ఇలా ఫోర్కి లేచింది, నాకు నిద్ర రావట్లేదమ్మా నేను దీపం వెలిగిస్తానని చెప్పి స్నానం చేసి రెడీగా కూర్చుందన్నమాట. అక్కడ గంట కొడుతూ ఉంది నా పక్కన కూర్చొని. తనకు కూడా కొంచెం అంటే మన పిల్లలకి మనం మనం చేసే పద్ధతులు కొన్ని చూస్తూ ఉంటే వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. నెక్స్ట్ జనరేషన్కి మన పద్ధతులు సాంప్రదాయాలు ఇవన్నీ వెళ్తూ ఉంటాయన్నమాట. అలా నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలాగే పోలిపాడ్యంలో ఒక కథ ఉందండి. పూజ చేసుకున్నాక మనం ఆ కథ చెప్పుకుంటే మనకు అంత పుణ్యం వస్తుంది. సో ఒకరు ఒక చాకలి స్త్రీ ఉంటుందన్నమాట. ఆమెకు నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు ఉండేవారు. ఆమె ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసం అంతా ప్రతిరోజు తన ముగ్గురు కోడలతో కలిసి నదికి స్నానానికి వెళ్ళేది. అంటే చివరి కోడలు చివరి కోడలు ఎవరు అంటే పోలి. ఆమెను ఇంట్లోనే వదిలేసి ఇంటి పని అంతా ఆమె మీద అప్పచెప్పి వీళ్ళు ముగ్గురు వీళ్ళు నలుగురు కలిసి వెళ్ళి అక్కడ నది స్నానం చేసి ధూపదీపాలు అన్నీ చేసి దే దేవుడికి దీపం పెట్టి నైవేద్యం పెట్టి భక్తితో అంటే వాళ్ళు ఏంటి పూజలు చేస్తూ వచ్చేవాళ్ళు. కానీ ఈమెకు కూడా చిన్నప్పటి నుంచి అంటే ఇంట్లో ఉన్న పోలికి కూడా చిన్నప్పటి నుంచి పూజలు అంటే చాలా ఇష్టం. ఆమెకి చేయాలని ఎంతో ఇదిగా ఉండేది, కానీ బాధపడుతూ ఉండేది. ఇంట్లో ఆమెకి పూజ చేసుకోవడానికి కూడా ఎలాంటి అంటే ధూపం నూనె కానీ ఒత్తి కానీ ఇలాంటివి ఏమీ ఉంచేవాళ్ళు కాదనమాట వాళ్ళు. సో అలా ఆమె ఏం చేసిందో, సో చిన్న కోడలైన పోలి ఆమె ఎప్పుడు తీసుకెళ్ళదు కదా, ఆమె ఒకరోజు బాగా దీపం పెట్టాలని అనుకొని ఇవి చూసి మా బుడ్డది ఇంకా వెళ్ళి గంగమ్మ తల్లికి నేను తాంబూలం పెట్టి దండం పెట్టుకుంటుందండి. నేను అరటిడొప్పలకి పూజ చేశాను. దీపం కూడా తనే వెలిగిస్తుంది చూసారా.
ఇలా చేసి వెలిగించి వదిలిందనమాట. చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఇప్పుడు ఇంకా ఏం చేసింది పోలి, పోలి కథ చెప్పుకుంటున్నాం కదా మనం. వీళ్ళందరూ నరికి వెళ్ళాక ఒకరోజు ఎలాగైనా దీపం పెట్టాలనుకొని ఆమెకి చల్ల చిలికిన కవ్వముకు అంటుకున్న వెన్నను తీసింది. అలాగే పెరట్లో ఉన్న పత్తి చెట్టుకి రాలిపడి ఉన్న పత్తిని తీసుకొని పెరట్లో బావి వద్ద స్నానం చేసి ఆ వెన్నని ఒత్తితో కలిపి దీపం వెలిగించి ఆ దీపంను అత్తగారు చూడకుండా దాని మీద ఒక చాకలి బాణ, అంటే పాత బాణ ఏదో ఉంటే దాన్ని మూత వేసి ఉంచింది. సో ఆకాశం నుండి అలాగే సడన్గా అప్పుడు హకా హఠాత్తుగా ఆకాశం నుండి దేవదూతలు పోలి కోసం విమానం తీసుకువచ్చారు. అప్పుడు పోలి ఆ విమానం ఎక్కి బొందితో, బొందితో అంటే ప్రాణం ఉండగానే శరీరంతో ఆమెను స్వర్గానికి తీసుకువెళ్లారు. ఆమె అలా వెళ్తున్నప్పుడు వాళ్ళ అత్తలు అంటే ఊర్లో వాళ్ళందరూ ఆమెను చూస్తూ వాళ్ళ ఊరి వాళ్ళు అమ్మ మీ కోడలు స్వర్గానికి వెళ్తుంది పోలి అని చెప్తే వీళ్ళందరూ ఎలా వెళ్తుంది, ఏం చేస్తుంది, మేము ఈ రకంగా రోజు పూజలు చేస్తున్నా కూడా మాకు దక్కని అదృష్టం దీనికి ఎలా దక్కిందని చెప్పి వాళ్ళందరూ ఆశ్చర్యంతో చూడసాగారు. పూలపాడు స్వర్గం వెళ్ళాలని పా పోలి కాళ్ళు పట్టుకుని గాలిలో వీళ్ళు కూడా ఊగారనమాట. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి నీవు నీ చిన్న కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడల్ని మాత్రమే తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపాలు పెట్టుకున్నావు, కానీ ఈమె ఒక్కరోజు ఇంట్లో పెట్టుకున్న భక్తి శ్రద్ధలతో దీపం పెట్టుకుంది కాబట్టి నేను పోలిని బొందితో స్వర్గానికి తీసుకువెళ్తున్నాను, నీవు అడవులు పాలై పొమ్ము అని శపించాడు. సో ఈ కథను మనం విని అక్షంతలు వేసుకోవాలి. అంటే ఏంటి, మనకి ఏమి చేసినా సరే భక్తి శ్రద్ధ ఇది మెయిన్. మనం అవి ఉంటేనే, నువ్వు నిత్యం దీపం వెలిగించినా, రోజు గుళ్ళకి వెళ్ళినా, పూజలు చేసినా ఏమీ ఉండదండి. మనం ప్రశాంతంగా ఆయన్ని స్మరించుకుంటూ ఏ దేవుడైనా సరే మనసులో మనస్ఫూర్తిగా మనం మొక్కుకుంటే అది మనకి అంటే కోటి దీపాలు వెలిగించినంత పుణ్యం అన్నమాట. మనం ప్రశాంతంగా మనస్ఫూర్తిగా చేయాలి ఏది చేసినా సరే. మేము కూడా ఇలా దీపాలు వెలిగించండి, కథ బాగుంది కదా, ఇలా దీపాలు వెలిగించి నీటిలో వదిలాము. ఈ ఈ సంవత్సరం పోలి పూజ నిజంగా చాలా బాగా జరిగింది. ఇంకా నేను చివరిగా హారతిచ్చి దండం పెట్టుకున్నాను. పోలిరా వెళ్ళిరా పోలిరావమ్మ వెళ్ళిరా పోలి తల్లి అని చెప్పి మొక్కుకున్నాము. ముందుకు అంతా మంచిగా ఉంటే మళ్ళీ చేసుకుంటాం తల్లి, పోలి స్వర్గానికి వెళ్తాం, మీ స్వర్గాన్ని అంటే నువ్వు వెళ్ళిన ఆ పుణ్యంలో మాకు కూడా కొంచెం ఇవ్వు తల్లి అని చెప్పి మొక్కుకున్నాము. మా బుడ్డది కూడా హారతి తీసుకుని దండం పెట్టుకుంది. దీని తర్వాత మేము గుడికి వెళ్ళాము. శివాలయానికి వెళ్ళి పూజారి గారికి మోయినం ఇచ్చి దీపం, పిండి దీపం దానం చేశానండి. అది చేసినా కూడా చాలా మంచిది. అలాగే పొంగల్ పెట్టుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇది మా పోలిపాడ్యమి.